మున్సిపాలిటీ పరిధిలో వైసీపీ ప్రభుత్వ విధానాలచే కూటమి ప్రభుత్వం కొనసాగిస్తోందా అంటే అవుననే సమాధానం ప్రజల నుంచి వినిపిస్తోంది. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో గత వైసీపీ ప్రభుత్వం సిమెంటు రోడ్డును నివాసాలు లేని చోట, తమ నేతలకు అవసరమైన చోట రోడ్డు నిర్మాణాలు చేశాయి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్న వీధులలో రోడ్డు పరిస్థితి దారుణంగా తయారైంది. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఆమడ దూరంలో ఉన్న ఇరవై ఒకటవ వార్డు రోడ్డు పరిశీలిస్తే అటవీ ప్రాంతాన్ని తలపిస్తోంది. వర్షం వస్తే ప్రజల అవస్థలు వర్ణనాతీతం. గత మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ కౌన్సిలర్ గెలిచినప్పటికీ ఇక్కడ టీడీపీకి బలమైన క్యాడర్ ఉంది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత డీసీసీ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి, టీడీపీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి, వార్డు ఇన్ఛార్జ్ మాచుపల్లి కృష్ణారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బలమైన నేతలు ఉన్నప్పటికీ పలుమార్లు ప్రజలు మొరపెట్టుకుంటున్నప్పటికీ ప్రభుత్వ పథకాలు, పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలు బలంగా జరుగుతున్నప్పటికీ వార్డు రోడ్డుపై స్పందించకుండా మిన్నుకుండిపోయారు. తొందరలో మున్సిపాలిటీకి ఎన్నికలు సమీపిస్తున్న గత వైసీపీ ప్రభుత్వం నాడు కూటమి ప్రభుత్వం దొందు దొందే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారేమోనని అనుమానం ప్రజల్లో కలుగుతోంది. మున్సిపల్ అధికారులు తాత్కాలిక ఏర్పాట్లు కూడా చూడకుండా తూతూ మంత్రంగా విధులు నిర్వహిస్తున్నారు. వార్డు ఇన్ఛార్జికి ప్రజలు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేదంటూ వార్డు ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా వార్డు సమస్యలపై డీసీసీ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి, మాచుపల్లి లక్ష్మీదేవి స్పందించాలని ఇన్ఛార్జ్ మాచుపల్లి కృష్ణారెడ్డి, స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితేష్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చూపాలని, రోడ్ల సమస్యలు తీర్చాలని కోరుతున్నారు.
రావడంలే మాపోతుంది. యారు తోలేదు నేను బండి ఎంత స్పీడ్ ఉండాలి, ఆటో తోలే పాలు తోలే ఆటోనే వద్దు.
ఇస్తలే.
తీసావా?
మన క్లైమాక్స్ ఏం లేకుండా మళ్ళీ మట్టి ఏరియాలో కూడా వాళ్ళు దొరుకుతున్నారు మళ్ళీ ఎట్ట పడితే
అదే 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 అది రోడ్డు బిగించింది. రోడ్డు బిగించి దోవ దోవ పిలిచింది మనిషి.
ఆ రోడ్లో కొంచెం రావది.
తిరుగురా గుంపుగా
లేదు కదా మంచిగా అన్ని ఛానల్లో చేపలు అన్ని.
ఇటు తిరిగి ఈ రోడ్డు నీళ్ళు ఇరిగే, ఈ రోడ్డు నీళ్ళు ఇరిగే, ఈ రోడ్డు నీళ్ళు ఇరిగే, ఆ రోడ్డు నీళ్ళు దానికి రోడ్డు వేయాలని చెప్పు.
మాకు రోడ్లు లేకుండా, కాలువలు లేకుండా, ఏం లేకుండా బురదలో కూరగాయలు వచ్చేదానికి బరువు అవుతుంది, నీళ్లు వచ్చేదానికి తాగేదానికి బరువు అవుతుంది, పిల్లలు తిరిగేదానికి బరువు అవుతుంది. మాకు దయచేసి రోడ్డు వేసేటట్టుగా చేయండి.
మీరుగా మాకు రోడ్డు రావాలా, చేయాలా. మీకు ఏ పొద్దునైనా మేము మీ పక్కనే మేము ఉన్నాం. మాకు ఆలస్యం చేయకుండా మాకు మీరు దయచేసి మాకు ఓ ఓట్లు వేసుకున్నాక ఒక మాట, ఓట్లు వేసుకోకుండా ఒక మాట మాట్లాడద్దు. మాకు రోడ్డు కావాలా, రోడ్డు వేపి అంతవరకే. మాకు ఏది మాకు అవసరం లేదు. మాకు అది ఒకటి మాకు సాయం చేయండి.
ఎన్నేళ్ళు?
నలభై రెండేళ్ళు అవుతా అని చెప్పి రోడ్డు లేదు.
ఎన్నేళ్ళు?
నలభై రెండేళ్ళు మాకు రోడ్డు లేదు, బేలా.
ఉమ్.
మేము ఎన్ని ఎంతమంది రాజకీయం అందరినీ అడిగినాం, ఏ రోడ్డు కాయించి అడిగినాం. అడిగినా కానీ ఓటు పట్టించుకోలే. ఓటు వేసుకున్నాడు కానీ రోడ్డు గురించి పట్టించుకోలే మాకు. దాన్ని దయచేసి మీరందరూ దయచేసి మాకు రోడ్డు కావాలా, మాకు రోడ్డు వరకే మాకు చెయ్యి. మీకు మన తర్వాత మేము మీకు మేము రమ్మంటే వస్తాం, అంతవరకే. ఇంకా రెండో మాట ఏం అవసరం లేదు మాకు.
ఫలానా వార్డు ఇరవై ఒకటో వార్డు ఇది. ఇరవై ఏళ్ళ నుంచి ఈ రోడ్డు లేకుండా పెద్ద అగసాట్లు పెడతాం. వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేస్తారని చెప్పి ఆశపడినాము, వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చే మాకు వేస్తారని చెప్పేసి ఎగురుతున్నాము మేము. మా మీద ఈయమ్మ దివిసిరెడ్డి దయ్యుంచి కాపాడి మమ్మల్ని గడ్డకెత్తే ఎప్పటికైనా మిమ్మల్ని మర్చిపోకుండా మిమ్మల్ని ఏడుకుంటా దేవుని మాదిరి ఏడుకుంటా ఉంటాం తండ్రి. పిల్లోళ్ళు పెద్దోళ్ళు నడసాలన్నా ముసలోళ్ళు ముసుకోళ్ళు నడసాలని బురదల్లో ఈ బురదల్లో ఈ వానల్లో తిరగాలన్నా కూడా పెద్ద ఘోరంగా ఉంది ఇక్కడ. దాని గురించి మమ్మల్ని కాపాడి మమ్మల్ని గడ్డకెత్తే రైటేను, గడ్డకెక్కితే మనం ఏం చేయలేము. అంతా ముందుగా ఏమో ఏం చెప్తారు, ముందుగా ఏమో బెల్లం బెల్లం మీద పెట్టేట్టు పెడతారు. ఇస్తాము బాగా మాట మంచి మాటలు. ఏం మాటలు, ఓట్లు వేయని మేము వేస్తాము, ఓట్లు వేయని మేము వేస్తాము రోడ్డుని. మళ్ళీ వచ్చేసి ఇష్టంతో ఓట్లు అయిపోయిన పాటే మళ్ళీ ఇష్టంతో సమానం అయిపోయినాయి వాళ్ళ మా మాటలు. దాని గురించి మీరు ఏ కాడికి దయించి విజయమ్మ విజయమ్మ దివిసిరెడ్డి మమ్మల్ని దయించి మా రోడ్లు చూసి మమ్మల్ని కాపాడి మమ్మల్ని కరుణించి తండ్రి మహానుభావ. ఏ నిన్ను కాదు మేము ఎక్కడే పోలా, అంతా తెలుగుదేశం పార్టీ అయిపోద్ది మొత్తం ఈ రోడ్డుకి నెచ్చే. దాని గురించి ఎప్పటికి కూడా నేను ఏమారము, దాని గురించి మమ్మల్ని కాపాడు తండ్రి.